ఏందో చెప్పు ఇంకా.
అదో నీ కూతురు వస్తాను చూడు, తుడుచుమాను.
ఇంకా చెప్పు ఏందో.
ఏం చెప్పాలా నీకు?
ఇందాక ఏందో అయింది చెప్పు.
పోయి తుడుస్తావా నీ బండిని నువ్వు?
ఇసుక బండి తుడిచేసావా?
తుడిసలే.
ఏమే?
ఎవరిది బండి అని అడుగుమా.
ఎవరిది? పెద్ద ఇదా నీదా?
ఆ.
ఆ?
పెద్ద ఇదా నీదా?
నాదే, తుడిసేపా.
అరుణి గుడ్డ.
మీ డాడీ తుడుస్తామన్న బండిని.
గుడ్డెత్తుకో మీ అమ్మ నడు.
తోలేదు ఎవరు బండి?
నువ్వే.
ఆ.
తిరిగేది ఎవరా? తిరిగేది ఎవరు బండ్లో?
తోలేదు ఎవరను? కొనింది ఎవరను? అది చెప్పమనమా.
ఆ, అట్లాంటివే చెప్పాల్సింది పిల్లలకి
గుడ్డు గుడ్డు.
కదమ్మా. తుడుసక్క కన్నా తుడుసాలే అని చెప్పకన్నా
ఆయమి తుడుస్తుందా? ఆయమి తుడుస్తుందా?
నువ్వు తుడుసు. నీకు చెప్పినా కదా, మీకు చెప్పలా. నీ ఫస్ట్ నీకు చెప్పినా.
సరే, ఇంట్లో టెంకాయ కొట్టిపోతుంది, నేను తుడుస్తాను.
ఆ, కొడతాలే పో.
పో పో.
పో
లెయ్యి, ఏం కూర్చోన్నావే?
పో.
డాడీ, గుడ్డు నేను తుడిసా.
కూర్చోన్నావే?
Very good. అది చూడు, అట్లా ఉండాలా.
ఆ, అవునంటలే.
ఆమె కొట్టి ఇచ్చేసి తుడిచేస్తుందట.
ఆ,
నీళ్ళు ఆడుతున్నారు డాడీ.
ఏం నీళ్ళ? నీళ్ళు బకెట్లో ఉన్నాయి.
బకెట్లో బకెట్లో కూడా లేవు.
బయట ఉన్నాయిలే.
లేవు.
ఉన్నాయిలేమా?
లేవు, పట్టిద్దురా.
ఉన్నాయి పో.
లేవు, పట్టిద్దురా నువ్వే.
ఉమ్?
వచ్చి పట్టిద్దురా.
బండి తుడుచుకోవాలంటే బల్ల బరువు నీకు.
లే.
చూశారు కదండి ఇంట్లో రౌడీజం ఎలా ఉందో, అది పరిస్థితి.
ఉమ్.